మనదే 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 మనదే.
మనదే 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 మనదే. ఆ నింగి ఈ మేఘం వర్షించే చిరుజల్లు, ఆ మొలక ఈ చిగురు నీడిచ్చే ప్రతి చెట్టు, రెక్కలతో గాల్లో ఎగిరే పక్షుల గుంపు మనదే. ప్రకృతికే ఊపిరిలా మారిన గాలి మనదే. వీటన్నిటినీ ప్రేమగా పెంచు, అవేలే ఆయువునే పంచు. నీతో పాటు వచ్చేదేది, నీ తరువాత ఇచ్చేదేది? పచ్చదనమేలే, పచ్చదనమేలే. ఈ మట్టిలోనే పుట్టిన ప్రతి జీవికి జీవం ఇవిలే. మనదే మనదే ఈ ప్రకృతే మనదే, మనదే మనదే ఈ సీడ్ బాల్ మనదే. ఒక విత్తు నాటి వనాలనే సృష్టించే యజ్ఞం మనదే. చెలరేగుతున్న కాలుష్యాన్నే అణిచేటి సమరం ఇదిలే. ప్రతినిత్యం జన్మించే ఎన్నెన్నో వర్ణాలై వేకువలా పూచేటి ప్రతి సుమము మనదే. ఉడమినిలా వెలిగిస్తూ ఈ పసిడి కాంతులనే అద్దేటి చినుకుల్లో చిగురుల చైత్రమిదే. ఈ విత్తనమే మన ప్రాణం, సీడ్ బాలే మన ధైర్యం. మనమంతా చెయ్యి కలిపి చల్లేద్దాములే. నాతో మీరు వచ్చేస్తారా, పచ్చని చిగురులు చూసేస్తారా, లోకం మొత్తంగా.
అందరు కవర్ చేయాలి, అందరు కవర్ చేయాలి.